Hi friends, welcome to K C H tech info. Friends, చాలా కాలం తర్వాత వీడియో చేయడం జరిగింది. అయితే కొంత దూరంగా ఉన్నాం కాబట్టి యూట్యూబ్కి సారీ, అందరూ కూడా క్షమించాలి. అయితే కంటిన్యూ చేయమని కామెంట్స్ వచ్చినాయి కాబట్టి మనం ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. అయితే ఇక్కడ మనకి ప్రధానంగా అడుగుతున్నటువంటి వీడియో ఏంటంటే, సింగిల్ డాక్యుమెంట్ పై ఇంటి లోన్ ఎలా తీసుకోవాలి అని కూడా మనకు చాలా మంది అడుగుతున్నారు. దాని మీద ఒక వీడియో చేయండి అని. అయితే సింగిల్ డాక్యుమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు లింక్ డాక్యుమెంట్ అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య వ్యత్యాసం చూసుకుందాం. అసలు సింగిల్ డాక్యుమెంట్కి వచ్చేసరికి మనకి ఏమేమి ఉంటాయి, లింక్ డాక్యుమెంట్కి వచ్చేసరికి ఏమేమి ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ లింక్ డాక్యుమెంట్ అనేది, ఇక్కడ లింక్ డాక్యుమెంట్ అని ఉంటుంది. ఈ లింక్ డాక్యుమెంట్ దేనికి ఉపయోగపడుద్ది అంటే, లింక్ డాక్యుమెంట్ అని అంటే ఒక పర్సన్ నుంచి ఆల్రెడీ కొంత భూమి కానీ లేదా ఇంటి స్థలం కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ అయి ఉంటే, ఇక్కడ ఈ పర్సన్కి రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఈ పర్సన్ నుంచి ఈ పర్సన్, ఈ పర్సన్ నుంచి ఈ పర్సన్ ఇలా షేర్ చేసుకుంటారు అనమాట. అంటే అమ్ముకుంటాం కానీ కొనటం కానీ జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ జరిగినప్పుడు ఇది ఏమవుతుందంటే లింక్ డాక్యుమెంట్ కింద వచ్చింది అనమాట. ఇక్కడ లింక్ డాక్యుమెంట్ కింద వచ్చింది, అందుకని దీన్ని లింక్ డాక్యుమెంట్ అంటారు. అదేవిధంగా సింగిల్ డాక్యుమెంట్ అంటే ఏమిటి అని అంటే, ఇప్పుడు సింగిల్ డాక్యుమెంట్ విషయానికి వచ్చేసైతే ఒక పర్సన్కి ఇక్కడ మనకి ఒక ఇంటి స్థలం కానీ లేదా ఒక ల్యాండ్ ఉన్నట్లయితే, ఇంటి స్థలం కానీ ఒక ల్యాండ్ ఉన్నట్లయితే ఒక పర్సన్కి ఆ ల్యాండ్ని తాతల దగ్గర నుంచి వాళ్ళకి వచ్చినట్లయితే, సంక్రమించినట్లయితే ఆ ల్యాండ్ అనేది దానికి లింక్ లేకపోయినట్లయితే ఫస్ట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వాళ్ళకి సంబంధించింది కాబట్టి అది సింగిల్ డాక్యుమెంట్ కింద వచ్చింది అనమాట. వాళ్ళకి ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనమాట. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి తాతలను సంక్రమించిన ఆస్తిని ఎవరైతే సింగిల్ డాక్యుమెంట్ రిజిస్టర్ చేసుకుంటారో మరి సర్వే చేసుకుని దాన్ని సింగిల్ డాక్యుమెంట్ అంటారు. అయితే ఇక్కడ మనకి సింగిల్ డాక్యుమెంట్ పై ఇంటి లోన్ ఎలా పొందాలి అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం. అయితే సింగిల్ డాక్యుమెంట్ ఇంటి లోన్ ఎలా పొందాలని అంటే, ఇక్కడ సింగిల్ డాక్యుమెంట్ పై ఇంటి లోన్ పొందడానికి కొన్ని రిక్వైర్మెంట్స్, కొన్ని మరియు ఇక్కడ మనకు కావాల్సినవి కొన్ని ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ మనకు కావాలన్నమాట. అవి కూడా ఉన్నట్లయితే మనకి ఇక్కడ లోన్ తీసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది కాబట్టి అవి ఏంటో ఇప్పుడు చూద్దాం మనం. అయితే యజమాని యొక్క ఆధార్ కార్డు కావాలి, యజమాని యొక్క ఆధార్ కార్డు కావాలి. ఏదైతే మనకి ఒక లోన్ తీసుకున్నాం అని అనుకుంటే ఇక్కడ సంబంధించినటువంటి ఆ ఇంటి స్థలం కానీ ఇంటి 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 స్థలము మరియు ఇల్లు అదంతా కూడా ఇల్లుతో సహా మరియు అక్కడ రిజిస్టర్ అయిపోయి ఉండాలన్నమాట. రిజిస్టర్ అయిపోయి ఉండి అక్కడ యజమాని ఆధార్ కార్డు ఒకటి కావాలి. అదేవిధంగా యజమాని యొక్క పాన్ కార్డు కావాలి, యజమాని యొక్క పాన్ కార్డు కావాలి. ఇక దాని తర్వాత ఇంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఒరిజినల్ కాపీ కావాలన్నమాట. ఇంటి అయితే రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ఆ రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్స్ ఒరిజినల్ కాపీ కావాలి. అయితే ఇంటి బయట వైపు కానీ లోపల వైపు కానీ ఏదైతే లోన్ మనం ప్రాసెస్ మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు మరియు ఫీల్డ్కి వస్తారన్నమాట. ఇక్కడ ఫీల్డ్కి వచ్చేసి ఇక్కడ మనకి ఇంటి స్థలము ఎంత ఉంది, ఇక్కడ సర్వేయర్ కూడా వస్తూ జరిగింది. వాళ్ళ తరపు నుంచి సర్వే వస్తారనమాట. వాళ్ళ తరపు నుంచి సర్వే వచ్చి వాళ్ళు సర్వే చేసుకుని వెళ్తారనమాట. అయితే దాని తర్వాత ఇంటి బయట వైపు లోపల వైపు ఏం చేస్తారంటే ఫోటోగ్రఫీ తీసుకుంటారు. ఫోటోలు ఎంత సైజు ఇల్లు ఏంటి అని అనేది ఒక రిపోర్ట్ రాసుకుని ఫోటో తీసుకుంటారు. అదేవిధంగా ఇంటి సర్వే రిపోర్ట్ కాపీ, ఇందా చెప్పినట్టుగా సర్వే రిపోర్ట్ కాపీ కంపల్సరిగా మనం ఇంటి సర్వే చేసేటప్పుడు ఒక రిపోర్ట్ తీసుకోవాలి. ఆ కాపీ కూడా ఇక్కడ ఉండాలన్నమాట. అయితే ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంటికి సంబంధించినటువంటి ఇంటి పన్ను రసీదు అనమాట. ఇంటి పన్ను రసీదు ఏదైతే మనం స్టార్టింగ్ ఒక ఇంటికి పన్ను రసీదు స్టార్టింగ్ నుంచి ఏదైతే ఉన్నాయో ఆ స్టార్టింగ్ కి సంబంధించినటువంటి ఇంటి పన్ను రసీదులు అన్ని కూడా ఉండాలన్నమాట. ఇక తర్వాత ఎవరైతే యజమాని ఉన్నారో యజమానికి సంబంధించిన ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి కాబట్టి రేషన్ కార్డు ఒకటి, అదేవిధంగా ఓటర్ కార్డు కాపీ ఒకటి, అదేవిధంగా ఒక సంవత్సరము బ్యాంక్ స్టేట్మెంట్ ఉండాలన్నమాట. మనకి లోన్కి అప్లై చేసిన తర్వాత ఒక సంవత్సరం బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఉండాలి. స్టేట్మెంట్ ఉన్న తర్వాత మరియు ఏం చేస్తారంటే ఇక్కడ పాన్ కార్డు, ఆధార్ కార్డు ముందుగానే వీళ్ళు సిబిల్ రిపోర్ట్ చెక్ చేస్తారన్నమాట. మనకి ఎంత లోన్ ఎలిజిబిలిటీ ఉంది, ఎంత లోన్ ఇవ్వచ్చు అని అనేది దాన్ని దృష్టిలో ఉంచుకుని సిబిల్ రిపోర్ట్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ సిబిల్ రిపోర్ట్ని బట్టి మనకు లోన్ పెరగొచ్చా తగ్గొచ్చా అని అనేది వాళ్ళే డిసైడ్ చేయడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇక తర్వాత మెయిన్ ప్రధానమైనది ఏంటంటే ఆదాయము దేని ద్వారా వస్తుందో వాటికి సంబంధించినటువంటి కాపీలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి లోన్ తీసుకోవాలనుకుంటే ఆ లోన్ తీసుకున్న వ్యక్తి మరి జాబ్ ద్వారా వస్తుందా, లేకపోతే వ్యాపారం ద్వారా వస్తుందా, లేకపోతే వ్యవసాయం ద్వారా వస్తుందా అనేది ఇక్కడ మనకి రుజువు అడుగుతారు. అది ఏ విధంగానంటే జాబ్ ద్వారా అయితే వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి మరి పే స్లిప్లు కావచ్చు, లేదా బ్యాంక్ స్టేట్మెంట్లు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి కాపీలు అడుగుతారు అనమాట. అదేవిధంగా బిజినెస్ అయినట్లయితే అంటే బిజినెస్ అయినట్లయితే ఏదైనా ఒక పాల వ్యాపారం కానీ ఏదైనా ఇన్ కేసు ఎక్స్వైజెడ్ ఏదైనా వ్యవసాయ ఆధారితమైనటువంటి బిజినెస్ లో అయినట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి మరి బఫెలోలు బఫెలోకి సంబంధించినటువంటి మరి వాళ్ళ యొక్క రిపోర్టులు ఏదైనా ఉన్నాయంటే ఒక ఒక సపోజ్ ఒక పాల కేంద్రం అనుకుంటే పాల కేంద్రం సంబంధించినటువంటి మరి వాళ్ళ యొక్క కేంద్రానికి వెళ్ళినటువంటి ఒక బుక్లెట్ ఉంటుంది కదా, ఆ బుక్లెట్ కాపీలు జిరాక్స్లు అవి అడుగుతారు అనమాట. దాని తర్వాత బ్యాంక్ చెక్ బుక్లు అనమాట. మనం లోన్ చివరికి ఏం చేస్తాం, చెక్ బుక్లు కూడా వాళ్ళకి సబ్మిట్ చేయాలి, చెక్ బుక్లు సబ్మిట్ చేయాలి. మరి తర్వాత ఇక మరియు తనఖా రిజిస్ట్రేషన్ కాపీ, ఇది మెయిన్. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ తనఖా రిజిస్ట్రేషన్ అని చేస్తారనమాట. ఇది రిజిస్టర్ ఆఫీస్లో తనఖా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ తనఖా రిజిస్ట్రేషన్ చేసి ఈ కాపీల్ని రిజిస్టర్ ద్వారా ఈ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ని ఇవన్నీ కూడా ఫైనాన్స్ వాళ్ళు తీసుకుంటారు. అది ఎలాగనంటే ఈ సింగిల్ డాక్యుమెంట్కి మ్యాక్సిమం ఏం చేస్తారంటే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు ఇవి లోన్ ప్రొవైడ్ చేస్తారు. సింగిల్ డాక్యుమెంట్కి ఏదైనా ఉంటే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు లోన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఇది కొంచెం క్రిటికల్ యాక్టివిటీ. సింగిల్ డాక్యుమెంట్కి ఎవరు కూడా అంటే ముందుకు రారు, ముందుకు రారంటే వస్తారు. ఇది కూడా ఇదే కాకపోతే ఏంటంటే లింక్ డాక్యుమెంట్ ఉన్నటువంటి బలము సింగిల్ డాక్యుమెంట్కి ఉండదు. అదే లింక్ డాక్యుమెంట్ అయితే ఇంత ప్రాసెస్ కూడా కాకుండా బ్యాంకుల వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇక్కడ బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఈ ప్రాసెస్ ఎన్ని డాక్యుమెంట్స్ కాకుండా బ్యాంక్ వారు కూడా ఇక్కడ తొందరగా త్వరితగతిన ఈ లింక్ డాక్యుమెంట్కి లోన్ అయితే ప్రొవైడ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సింగిల్ డాక్యుమెంట్ కావాలంటే ఈ కొన్ని మరి కొన్ని డాక్యుమెంట్లు ఇవన్నీ కూడా వాళ్ళు అడిగినవన్నీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ సింగిల్ డాక్యుమెంట్కి సంబంధించినటువంటి ఈ ఎవిడెన్స్ ఏం సబ్మిట్ చేయాలి ఏంటి అని అనేది లింక్ డాక్యుమెంట్ అయితే మనకు బ్యాంకుల్లోనే ప్రొవైడ్ చేస్తారు, అది ఈజీ ప్రాసెస్. అయితే ఈ సింగిల్ డాక్యుమెంట్ వచ్చేసరికి కొంచెం తిరగాల, కొంచెం టఫ్గా ఉండిద్ది తిరగాల. అదేవిధంగా ఫైనాన్స్ సంస్థలు కూడా కొంచెం మీరు లోన్ తీసుకునేటప్పుడు గమనించుకోండి, వడ్డీ రేట్లు ఎలా ఉంటాయి ఏంటి, యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఉన్నాయా లేవా అని కూడా ఆలోచించి లోను మీరు అప్లై చేసుకోండి. అయితే ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన ప్రతి ఒక్క కామెంట్ కూడా రిప్లై అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ కోసం ఇలాంటి వీడియోలు చేయటం జరుగుతుంది. మీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఆదరించండి. ఇంకా ఏదన్నా వీడియో మీకు కావాలని అంటే దేని గురించి అయినా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే దాని గురించి వీడియో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాను. Okay friends, bye, signing off.